అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandra Babu నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. ఇప్పటికే మనకు జూన్ పన్నెండున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించేసి, ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవయో తారీఖుతో గడువు పూర్తయినా కూడా అప్లై చేసుకోవడానికి మరొక ఐదు రోజుల పాటు కూడా గడువును పెంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు ప్రతి రైతు కూడా అప్లై చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ సాయానికి మీరు రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు అయితే అందించారు. మరి దీంతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు పదిహేడు వేల రూపాయల వరకు కూడా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి రైతులకు కాదు, ఈ కొన్ని జిల్లాల రైతులకు మాత్రమే ఈ యొక్క హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఏ జిల్లాల రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కు ఇంకా అప్లై చేసుకున్న వారు ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, మరి ఇప్పటికే అప్లై చేసుకున్న వారు స్టేటస్ కూడా చెక్ చేసుకోవాలి. గత వీడియోలో కూడా నేను చెప్పాను. మరి కొత్త కొత్త పద్ధతిలో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ లిస్ట్లో మీ పేరు లేకపోతే ఏం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ కూడా లిస్ట్లో మీ పేరు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా కొంతమందిని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి తొలగిస్తూ ఉన్నారు. మరి ఎవరిని తొలగిస్తారు, ఎందుకు తొలగిస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియో అని చెప్పి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇప్పుడే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. ఆ వాట్సాప్లో మీ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే షేర్ చేసినప్పుడు వాట్సాప్ ద్వారా తప్పకుండా షేర్ చేసేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం వేగంగా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, బ్లాక్ కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి మీకైతే ఛాన్స్ ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా నొక్కి పెట్టండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశారు. గత ఖరీఫ్ సీజన్లోనే ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అప్పట్లో అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు అవకాశం ఇచ్చింది. అంటే ఈ నెల ఇరవై లోపు ప్రతి రైతు కూడా మనకు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసినా కూడా ఇంకా కొంతమంది రైతులు మిగిలిపోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మరొక ఐదు రోజుల పాటు కూడా సమయాన్ని పొడిగించి ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు, అంటే ఈరోజు ఇరవై నాలుగు, మరి రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. రేపు సాయంత్రంలోగా ఎవరైతే అప్లై చేసుకుంటారో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ యొక్క డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూమి క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే అటువంటి వారంతా కూడా ఈ కొత్తగా అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా పుస్తకం జిరాక్సు, అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి. ఈ విధంగా మీరు వెళ్ళి వెంటనే కూడా రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దీంతోపాటు పీఎం కిసాన్ కూడా దరఖాస్తు చేసుకోండి. సేమ్ ప్రూఫ్స్తో అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకుంటారో అలాగే పీఎం కిసాన్ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే సిద్ధంగా పెట్టాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను ఇదే ఇన్ఫర్మేషన్, మళ్ళీ కూడా మీకు గుర్తు చేస్తున్నాను. రేపు సాయంత్రంలోగా ఎవరైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందుతుంది. అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే కాకుండా భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములను సాగు చేసేటువంటి రైతులకు కూడా, అలాగే పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి కౌలు రైతులంతా కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు కౌలు రైతు గుర్తింపు కార్డు కలిగి ఉన్నారు. వారితో పాటుగా ఎవరికైనా కౌలు రైతు గుర్తింపు కార్డు లేకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు ఈ పోర్టల్లో కనుక మీ యొక్క పేర్లు నమోదు చేయించుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ మనకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మీకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతులకు ఎన్నో ప్రయోజనాలను అంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తేనే సరిపోదు రైతుకి, రైతుకు సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలి, సబ్సిడీ ఎరువులు ఇవ్వాలి, సబ్సిడీ యంత్ర పరికరాలు ఇవ్వాలి, ఇలా అన్నీ కూడా చేయాలి రైతుల కోసం అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచించి నిర్ణయం తీసుకుంది. మరి తప్పకుండా ఇవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా లేట్ చేయకుండా రేపు సాయంత్రంలోగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వస్తాయంటే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు ఆధార్ కార్డు నెంబర్తో. మనకు ఇది ఫైనల్ జాబితా అయితే కాదు, మనకు ప్రాథమిక జాబితానే. మరి ఇరవైతో ఎండ్ అయిపోయిన తర్వాత దరఖాస్తుల ప్రక్రియ ఈ నెల చివరికల్లా అంటే ముప్పై తారీఖు లోపు ఖచ్చితంగా ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. తర్వాత జూన్ పన్నెండవ తారీఖున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఫైనల్ జాబితా అనేది వస్తుంది. దాని ప్రకారం మీకు జూన్ పన్నెండున యొక్క డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబడుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి ఈ పథకంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల వారికి మాత్రమే మరొక పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది. ఇన్పుట్ సబ్సిడీ రూపంలో మనకు అంటే పంట నష్టపరిహారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని చెప్పి ప్రకటన అయితే వచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎక్కడెక్కడైతే పంటలు నష్టపోయారో, ఏ జిల్లాల్లో రైతులు పంటలు నష్టపోయారో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మనకు ఇప్పటికే పంట నష్టాన్ని నమోదు చేసి గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి నష్టానికి నష్టపరిహారాన్ని ఇప్పుడు ప్రభుత్వం అందించబోతోంది. మరి గతంలో అయితే అందించలేదు. మరి ఇప్పుడు రబీ సీజన్ అయిపోయి మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ వస్తున్నటువంటి నేపథ్యంలో మనకి ఎక్కువగా మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎర్రకాలువ పొంగి గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారు. వారికి పంట నష్టపరిహారాన్ని అందిస్తారు. అలాగే గోదావరి జిల్లాలతో పాటు మిగిలినటువంటి జిల్లాల్లో ఎక్కడెక్కడ రైతులు పంటలు నష్టపోయారో అంటే కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాల్లోని మండలాల్లో కరువులు వచ్చాయి, కరువు వచ్చింది గతంలో. అప్పుడు అలాంటి మండలాలు అంటే వర్షపాతం తక్కువగా నమోదయ్యి మరి అటువంటి మండలాల్లో పంట నష్టపోయినా, లేకపోతే ఎక్కువగా వర్షాలు వచ్చి వరదలు వచ్చి పంట నష్టపోయినా, ఇట్లా వాటన్నిటికీ కూడా మనకు నష్టపరిహారాన్ని హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అందించబోతున్నట్లు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇది రైతులకు చాలా మంచి అవకాశం. మరి ఈ రబీ సీజన్లో కనుక నష్టపోతే మీరు కట్టిన ప్రీమియంను బట్టి మీకు ఇక్కడ పంట నష్టపరిహారాన్ని అయితే ఇస్తుందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే నష్టపోయి ఉంటారో వారికి వరి పంట కానీ, మనకు ఉద్యాన పంటలు కానీ, లేకపోతే మరే ఇతర పంటలు నష్టపోయి ఉంటే ఆ పంటలకు నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి నష్టపరిహారాన్ని కూడా తీసుకోవడానికి. ఇక ఇప్పటికే మీరు కనుక చెక్ చేసుకున్నట్టు రైతు సేవా కేంద్రాల్లోనే ఉంది లిస్టు, మళ్ళీ లేదా మీ వ్యవసాయ సహాయకులను అడిగి మీరు తెలుసుకోవచ్చు మా నష్టపరిహారం లిస్టులో మా పేరుందా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు మూడు విడతల్లో మనకు ప్రభుత్వం డబ్బులు అయితే వస్తుంది. అంటే విడతకు ఎంత ఇస్తామని చెప్పే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకి ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. గతంలో మనం చెప్పుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలిపితే తొలి విడత కింద ఏడు వేలు వస్తాయి. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది, మరొక ఏడు వేలు వస్తాయి రెండో విడతలో. ఇక పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ మూడో విడత మనకు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు వస్తాయి. అంటే తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు పద్నాలుగు వేలు, మూడో విడతలో ఆరు వేలు ఇరవై వేలు. ఇట్లా ఇరవై వేలను మూడు విడతల్లో పీఎం కిసాన్ పైసలు ఎప్పుడైతే విడుదలవుతాయో ఈ పీఎం కిసాన్ డబ్బులతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా మీకు అందజేస్తుంది అనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులంతా కూడా అలర్ట్గా ఉండండి. మరి ఇంకా ఎవరైనా సరే, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో చెప్పకూడదు అనుకున్నాను, కానీ కొంతమంది ఇంకా తెలియని రైతులు ఉంటారు. మీరు ఎవరైనా తెలియని వారు ఉంటే కూడా తెలియజేయండి. ఈకేవైసీ చేసుకోమని చెప్పండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పండి. అలాగే రైతు గుర్తింపు కార్డు తీసుకొచ్చింది ఫార్మర్ ఐడి, ఈ ఫార్మర్ ఐడికి కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పండి. ఇవన్నీ కూడా రైతులకు తెలియజేయండి. తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. దాని ప్రకారం మీరు కనుక చేస్తే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి గత ప్రభుత్వంలో ఉన్న రైతులు మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఆధార్ ఉంటే మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి ఉంటే చాలు, మీకు డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా కొంతమంది డబ్బులు పడని వారు ఉన్నారు. ఎందుకు పడలేదంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటుంది. మరి అది ఉంటేనే మీకు అన్నీ కరెక్ట్గా చేసుకున్నా కూడా మీకు డబ్బులు పడవు. అటువంటి వారు ఏం చేస్తారంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి, నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి జూన్ పన్నెండో తారీఖు వరకు కూడా వెయిట్ చేయండి, రెడీగా ఉండండి. జూన్ పన్నెండున మీ ఖాతాల్లోకి cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.